వాహనదారులకు గుడ్ న్యూస్. మోటార్ వాహనాల చట్ట సవరణను నిరసిస్తూ తెలంగాణ ఆయిల్ ట్యాంకర్ల యజమానులు చేపట్టిన ధర్నాను విరమించారు. ఇవాళ ఉదయం నుంచి వారు ధర్నాకు దిగడంతో చాలా బంకుల్లో నో స్టాక్ బోర్డులు దర్శనమిచ్చాయి. దీంతో వాహనదారులు మిగతా బంకులకు పరుగులు తీశారు. పెద్ద ఎత్తున బారులు తీరారు. అయితే తాజాగా ట్యాంకర్ల యజమానులు ధర్నాను విరమించడంతో యథావిధిగా బంకులు పెట్రోల్ సరఫరా కానుంది. దీంతో ఎవరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదని, పెట్రోల్ బంకుల వద్ద క్యూ కట్టవలసిన అవసరం లేదని పెట్రోల్ బంకుల యజమానులు తెలియజేస్తున్నారు.
I will never play those games with you.
I K I I N P I K I I.